కేసీఆర్ బాధ కరెంటు గురించి కాదు, పొలిటికల్ పవర్ గురించి అన్నారు పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి. నిజాన్ని అబద్ధంగా చెప్పడం అబద్ధాల ప్రొఫెసర్ కేసీఆర్ కు బాగా తెలుసన్నారు. కల్వకుంట్ల పేరు తీసేసి అబద్ధాల కేసీఆర్ అని పెట్టాలన్నారు. మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ నివాసంలో కేసీఆర్ భోజనం చేసేటప్పుడు 3 సార్లు కరెంటు పోయింది అంటే ఎవరు నమ్మరన్నారు. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రజలు గుర్తులేరు, కానీ ప్రతిపక్షంలోకి వచ్చాక గుర్తుకొచ్చారా అంటూ నిలదీశారు జగ్గారెడ్డి.
నిజాలను అబద్ధాలుగా, ఒక నిజాన్ని అబద్ధంగా చెప్పి ప్రజలను మోసం చేసి ప్రజలను నమ్మించే దాంట్లో ఎవరయ్యా దానికి అబద్ధాల ప్రొఫెసర్ ఎవరయ్యా అంటే మన ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ గారు అని మనం చెప్పుకోవచ్చు. ఇది నేను అనుకుంటే వారికి పేరు కూడా నామకరణం చేయాల్సి వస్తుందేమో. కల్వకుంట కేసీఆర్ గారు అని తీసేసి అబద్ధాల ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ అని మనము నామకరణం చేసుకోవాల్సిన అవసరం ఉందేమో అని కాంగ్రెస్ పార్టీ భావిస్తున్నది.